ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 534వ నామం, 8 అక్షరాల నామం యాకిన్యంబా స్వరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం యాకిన్యంబా స్వరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. యాకిని అని పేరు గల దేవత యొక్క స్వరూపంలో ఉండున తల్లి అని చెప్పి దీనికి అర్థం. సహస్రార కమలాధిష్టాన దేవత పేరు యాకిని. ఈ దేవతను ఉద్దేశించి మనం చేసేటువంటి బీజం కానీ, కీలకం కానీ, న్యాసం కానీ, ఈ మంత్రాలు కానీ అన్నీ కూడా యకార సంబంధంగా ఉంటాయి. అవన్నీ కూడా యాకిని పేరులోని మొదటి అక్షరమైనటువంటి యా అనేదాన్నే సూచిస్తుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే అమ్మవారికి సంబంధించినటువంటి 7 స్థానాలు ఏవైతే మనం ఇప్పటిదాకా చెప్పుకున్నామో, విశుద్ధి చక్రా నుంచి చూస్తే యాకిన్యంబా స్వరూపిణి వరకు ఈ 7 స్థానాల్లో ఉన్న యోగిని దేవతలు, వాళ్ళ స్వరూపాలు, వాళ్ళ వర్ణనలు, వాళ్ళ యొక్క ఆయుధాలు, వాళ్ళకి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు, వాళ్ళ అనుగ్రహ వైఖరులు, ఇవన్నీ కూడా మనం మొత్తం ఈ 60 నామాల్లో ఇక్కడ దాకా చెప్పుకున్నాం. ఇది గర్భస్థ శిశువు ఎదుగుదలకి సంబంధించి ఎలాంటి స్థితిని చూపిస్తుందో కూడా మనం తెలుసుకున్నాం. ఇంటికి పూర్వంగా మనం ఏం చెప్పుకున్నాం? వజ్రేశ్వరి, వామదేవి అనేటువంటి 7 నామాలు చెప్పుకున్నాం. దాన్ని చివరికి అనుసంధానం చేస్తూ స్వాహ, స్వాధ, స్వధ, మతిర్మేధ, శృతి, స్మృతిరనుత్తమ ఈ 7 నామాలు ఉన్నాయి. మొత్తం lalithasahasranamam మొత్తంలో కూడా 7 నామాలున్న పాదం ఇది ఒక్కటే. కొన్ని చోట్ల 3 నామాలు, కొన్ని చోట్ల 2 నామాలు, కొన్ని చోట్ల ఒకటే నామం, ఇలా అన్నీ ఉన్నాయి. కానీ 7 నామాలున్న పాదం మాత్రం అదొక్కటే. ఇప్పటి వరకు చెప్పుకున్న యాకిన్యంబా స్వరూపాన్ని మనం సూచిస్తూ మంత్రశాస్త్రం మనకి ఒక శ్లోక రూపంలో చెప్పింది. అదేంటంటే, ముండవ్యోమస్త పద్మే దశశత దళికే కర్ణికా చంద్ర సంస్థాం రేతోనిష్టాం సమస్తాయుధ కలితకరాం సర్వతో వక్త్రపద్మాం అధిక్షాంతార్ణశక్తి ప్రకట పరివృతాం సర్వవర్ణాం భవానీం సర్వాన్నాసక్త చిత్తాం పరశివరసితా రసికాం యాకినీం భావయామ్యహం అని చెప్పింది. శిరోభాగంలో ఉన్న ఆకాశంలోని పద్మమందు 1000 దళాలు, కర్ణిక మధ్యలో ఈ తల్లి ఉంటుంది. శుక్రధాతువునందు నిష్ఠిత అయినటువంటి తల్లి ఈ అనంత విశ్వంలో అనంత హస్తాలతో అనంతమైనటువంటి ఆయుధాలు ధరించగలిగినటువంటి తల్లి. ఢాకినీదేవి అని ఎవరినైతే విశుద్ధ చక్రంలో ఉన్నవారు అని చెప్పుకున్నామో ఆ తల్లి వజ్రేశ్వరి. మంత్రాధిష్ట దేవత స్వాహ. మంత్రంగా చెప్పేటప్పుడు డకారానికి బీజం కలిపి నాదం చేసి డాకిన్యై స్వాహ అని చెప్పాము. డం డాకిన్యై స్వాహ, రం రాకిన్యై స్వాహ అని అనుసంధానం చేస్తూ ఉంటాం. ఇది కూడా ఒక పద్ధతి ప్రకారం చేసుకోవచ్చు. ఢాకిని అంటే వజ్రేశ్వరి. డాకిని, రాకిని, లాకిని, శాకిని, హాకిని, యాకిని అనేటువంటి ఈ యోగ దేవతలు ఎవరైతే ఉన్నారో డం, రం, లం, కం, సం, హం, యాం అనేటువంటి బీజాలతో ఇవి సమకూర్చబడి ఉన్నాయి. ఈ బీజాలతోనే మనం నమస్కారం చేసుకుంటాం. ఈ బీజాలు గురోపదేశంతో తీసుకోవాలి, అంతేగాని మనం పుస్తకాలు చూసి నేర్చుకొని యూట్యూబుల్లో నేర్చుకొని చేసేది మాత్రం ఇది కాదు. ఉపదేశం లేనప్పుడు ఆ దేవత పేర్లు అనుకుంటే సరిపోతుంది, మీరు అవనుకోండి. అంతేగాని దాన్ని తీసుకొని ఒక మంత్రశాస్త్రంగా ఒక మంత్రంగా దాన్ని మనం చేసుకోవాలి అనుకుంటే ఆ బీజాక్షరాలకున్న శక్తి మనకి ప్రోధిపడాలంటే అక్కడ గురుస్వరూపం ఎదురుకుండా ఉండాలి. ఇప్పుడు అమ్మ అన్న మాట ఎంత గొప్పగా సరిపోతుందో ఇంకోసారి చూద్దాం. లోకంలో మనం కన్న తల్లిని అమ్మ అంటాం, నిజమే. ఎందుకంటే ఈ శరీరం ఏర్పడటానికి ఆ తల్లే మనకి దేహాన్ని పంచుకొని వచ్చాం కాబట్టి ఆ తల్లిని తల్లి అంటున్నాం. రూపకల్పన చేసేటప్పుడు ఆ తల్లి కూడా రూపం ఇవ్వడం లేదని, కడుపులో ఉన్న వారిని పోషిస్తూ ఉంటే ఒక పాత్రగా కేవలం భరిస్తూ ఉన్నదని మాత్రమే, అలా ప్రమాదాలు కలగకుండా చూసుకుంటుందని మాత్రమే చెప్తాం. దానికి రూపం ఆవిడ తను మలచలేదు. ఎవరు మలిచారు? మన ముఖం, కాళ్ళు మనం చెక్కుకోలేదు. మన కర్మలకు అనుగుణంగా గుర్తుపెట్టుకొని దాన్ని అనుసరించి దేహంలో ఉన్నటువంటి భాగాలు ఏర్పడలేదు. ఇవన్నీ కూడా ఒక మహాశక్తి ఈ ప్రకృతిలో, ఈ విశ్వంలో వ్యాపించి ఉంది. ఆ తల్లి చేస్తోంది. ఆ మహాశక్తి యొక్క కర్మలకు అనుగుణంగా రూపకల్పన చేసింది. ఆ తల్లి రూప నిర్మాణానికి సహకరించింది. గర్భం నుంచి వెలికి వచ్చిన తరువాత ఆ తల్లి విడిచిపెట్టేసింది. అక్కడి నుంచి మనల్ని ఈ దేహానికి బయటికి తీసుకురావడానికి ఇప్పటిదాకా మనల్ని భరించిన తల్లి మన కన్న తల్లి, ఆవిడ మూలం. గర్భం నుంచి వెలికి వచ్చిన తర్వాత కొంతకాలం ఈ తల్లి కన్న తల్లి పోషిస్తుంది. ammavaaru మాత్రం 7 ధాతు శక్తుల రూపంలో శరీరంలో ఉండి ఎప్పుడూ మనల్ని అంటిపెట్టుకునే ఉంటుంది. చెప్పుకున్నాం 7 ధాతువులు కూడా, మాంసధాత, రక్తధాత, ఎముకలు శక్తి అన్నిటి కూడా ఆవిడే. ఇప్పుడు మనం ఎవరిని నిజమైన తల్లి అనుకోవాలి? శ్రీమాత అని మనం మొదలుపెట్టిన ఈ lalithasahasram ఇప్పుడు ఇంకోసారి ఆ భావం తెచ్చుకోవాలి. శ్రీమాత్రే నమః అన్న మంత్రానికి ఎంత శక్తి ఉందో ఈ నామం ద్వారా మనకి ఇంకొకసారి తెలుసుకోవాలి. ఆ మాతృ లక్షణం ఎంత గొప్పగా ఉందో చూడండి. అంతేకాదు, జీవుడికి కర్మ కొద్దీ దేహం ఉంది, చిట్ట చివరికి దేహం పడిపోతుంది. తర్వాత ఏ ఏ కర్మవాసనలు ఉన్నాయో అవన్నీ కూడా లాగేసి వాని యొక్క సూక్ష్మ శరీరంలో ఉన్న నిక్షిప్తం చేసి ఆ సూక్ష్మ శరీరాన్ని కూడా పట్టుకొని మళ్ళీ వీడికి తగిన దేహం ఏమిటో ఏర్పాటు చేసి మళ్ళీ ఆ తల్లి అందులో పెడుతుంది. ఆ తల్లి ఒక జన్మలో ఒక తల్లి, ఇంకో జన్మలో ఇంకో తల్లి ఉంది. కానీ అన్ని జన్మలకి శ్రీమాత ఎవర్రా అంటే lalithaparameswari. ఆ అమ్మవారి అనుబంధం జీవుడికి ఎప్పుడూ కూడా ఉంటుంది. నిజమైన అనుబంధం ఆ తల్లితోనే ఉంది. చిట్ట చివరికి దేహాదులు లేని స్థితిలో కూడా ఆ తల్లిలోనే మనం లయమైపోవాలి. ఉన్నది ఒక్కటే తల్లి, ఆ తల్లి తప్ప మరొకరు లేరు. భువనైక మాత భువనేశ్వరి అయిన ఈ తల్లి పట్ల మనకి ఎప్పుడూ ప్రేమ, కృతజ్ఞత, ఆరాధన, భక్తి అన్నీ ఉండాలి.
ఇక్కడ లలితాపరాభట్టారిక యొక్క సంపూర్ణ స్వరూపం చూపించారు. ఆ తరువాత నామాలన్నీ కూడా స్వాహ స్వధా మతిర్మేధ ఈ తల్లుల పేర్లు కూడా చాలా విశేషంగా ఉంటాయి. వీటి గురించి తర్వాత నామాల్లో చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం యాకిన్యంబా స్వరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.